ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఎంతో పవిత్రమైన ఈ రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శివ పురాణంలో శివరాత్రి పూజా విధానాన్ని శ్రీకృష్ణునికి ఉపమన్యు మహర్షి వివరించారు. ఈ రోజున పరమేశ్వరుని భక్తులు మూడు విధాలుగా పూజిస్తారు. అవి శివ పూజ, ఉపవాసం, జాగారం. వీటిలో ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం చేసి శివనామస్మరణ చేయడం కన్నా ముఖ్యమైంది మరొకటి లేదు. ఉపవాసం వల్ల శారీరక శుద్ధి, జాగారం చేస్తూ ధ్యానం చేయడం వల్ల మనోసిద్ధి కలుగుతాయి. ఉపవాసం అంటే మనసును శివుడికి దగ్గరగా ఉంచడమని వేద పండితులు చెప్తున్నారు. ఆదిదేవుడికి దగ్గరగా మనసును ఉంచాలంటే శివధ్యానం చెయ్యాలి. శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుంది, శంకరుని అనుగ్రహం లభిస్తుంది. శివధ్యానం చేయాలంటే రోజంతా మేల్కొని ఉండాలి. మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచాలి. కాబట్టి ఎంతో నియమ నిష్టలతో ఉపవాసం ఉండి మహాదేవుని ధ్యానించాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివ ధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలే వేదట. కానీ కాలంలో బీపీ, మధుమేహం లాంటి వ్యాధులు చాలామందిని బాధిస్తున్నాయి. కొద్ది మొత్తంలో అల్పాహారాన్ని తీసుకోవడానికి మొగ్గు చూపుతున్నారు. ఇలా చేయడమే అపచారమే అయినా తప్పదు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. శివుడు కూడా తన భక్తుల ఆరోగ్యంగా ఉండాలని భావిస్తాడు. కాబట్టి చిన్న చిన్న రోగాలతో బాధపడే వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో అల్పాహారం తీసుకోవడం తప్పదు. అల్పాహారం అంటే కేవలం పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఈ కాలంలో దొరికే అనాస, ద్రాక్ష, జామ వంటి పండ్లను తీసుకోవచ్చని చెబుతున్నారు. శివరాత్రి రోజున జాగారం చేయడం వల్ల కలిగే ఉపయోగాలేంటి? అసలు ఎందుకు చేయాలి? శివభక్తిని చాటుకునే రోజు శివరాత్రి. మహాపర్వదినాన ఆ దేవదేవుని కరుణా కటాక్షాలను పొందేందుకు శివ మహాదేవుని ఆరాధన, జాగరణ చేస్తాం. అయితే ఇవి అన్నీ భక్తిని తెలుపుకునేందుకు గల మార్గాలు. ప్రతి శివాలయంలోనూ భక్తులు తన భక్తి ప్రపంతలను చాటుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున భక్తులు జాగరణ చేయడానికి ఉపక్రమిస్తారు. సాయంత్రం వరకు శివుని ఆరాధించి పూజించి సాయంత్రం తర్వాత స్వామి స్మరణలో రాత్రి అంతా నిద్రపోకుండా జాగరణకు కూర్చుంటారు. శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ స్వామిని ఆరాధించి కీర్తిస్తారు. మహాశివరాత్రి రోజున కోరిన వరాన్ని ఇచ్చే రాత్రి ఈ మహాశివరాత్రి. నిష్ఠతో ఆచరించే భక్తులకు కోరిన ప్రతి కోరిక తీరుతుందని నమ్మకం.
శివరాత్రి నిష్ఠతో ఆచరించే భక్తులకు కోరిన ప్రతి కోరిక తీరుతుందని నమ్మకం. ఆరాధన, ఉపవాసం, జాగరణ వంటివి మనస్సు మీద, శరీరం మీద ఏకాగ్రతను పెంచుతాయి. మనస్సు నిర్మలతత్వంతో భక్తిలో మునిగిపోతుంది. మహాశివరాత్రి రోజు సాయంత్రం గుడికి వెళ్ళి పూజలు నిర్వహించి ఆ తర్వాత శివుని తలంచుకుంటూ శివ మంత్రాలు, శివ పురాణాలు పఠిస్తూ రాత్రంతా జాగరణం చేయాలి. రాత్రంతా శివుడికి మేల్కొని పూజిస్తే మనం అనుకున్నది జరుగుతుందని నమ్ముతారు. ఇలా మెలకువగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? కోరిన కోరిక సాధించుకునే విషయంలో శివుడు అండగా ఉంటాడనే నమ్మకం ఇది. అదే నమ్మకం శరీరంలో బలం, మానసిక బలం, సంకల్పాన్ని కలిపి ఇస్తుంది. ఆ భగవంతుని అనుగ్రహమే అందుకు కారణమని ఆధ్యాత్మిక పెద్దలు బోధిస్తుంటారు. శివరాత్రి రోజు మనసారా పూజిస్తే ఉపవాసం తర్వాత రాత్రికి ధ్యానంలో వెన్నెముకకు సరళరేఖలో ఉంచడం శక్తిని పెంచేలా చేస్తుంది. దీనిలో శరీరం, మనస్సు శక్తి స్థాయిలు పెరగడం ప్రారంభిస్తాయి. ఈ శక్తి పెరుగుదల శాంతి, మోక్ష జీవితాన్ని పొందవచ్చు. మహాశివరాత్రి సమయంలో గ్రహాల కూటమి కూడా మారుతుంది. మనం నిటారుగా వెన్నెముకతో కూర్చున్నప్పుడు గ్రహాల అమరిక కుండలిని శక్తి వలె మన ప్రాణశక్తిని పెంచుతుంది. యోగులు, మునులు చాలామంది ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండి ముక్తిని పొందారు. సాధారణంగా శివరాత్రిని రాత్రిపూట జరుపుకుంటాం. మనం చీకట్లో ఎందుకు జాగరణ ఉండాలంటే కొన్ని కారణాలు ఉన్నాయి. చీకటి అనేది చీకటిలోనే ఈ ప్రపంచం నిర్మితమైందని అర్థం చేసుకోవాలి. మారుతున్న కాలంలో ఆధునిక శాస్త్రీయ పద్ధతులు కూడా విశ్వంలోని అన్ని వస్తువులు శూన్యం నుంచి పుట్టినవే. అలాంటి శూన్యాన్ని మనం శివుడిగా పూజిస్తాం, ఆరాధిస్తాం. దీన్ని అర్థం చేసుకోవడం వల్ల మనసు ఆనందం, సంతోషం అనే భావాలను లోనవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.